హరే కృష్ణ. భగవద్గీత ఎందుకు ప్రామాణికమైనదంటే అది పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుడి చేత చెప్పబడింది కాబట్టి. మరి శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అనేటువంటి విషయాన్ని మహోన్నతమైనటువంటి ఆచార్యులందరూ కూడా అంగీకరిస్తున్నారు. శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, అసితుడు, దేవలుడు, నారదుడు, వ్యాసదేవులు వారు, మహా భక్తులైనటువంటి వారందరూ, మహాజనులైన వారందరూ కూడా శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అనేటువంటి విషయాన్ని అంగీకరిస్తున్నారు. అదేవిధంగా ఈ భగవద్గీత యొక్క ప్రామాణికతను సైతం గొప్ప ఆచార్యులందరూ కూడా అంగీకరిస్తున్నారు. మరి కృష్ణ చైతన్య ఉద్యమం ఎందుకు ప్రామాణికమైనదంటే ఇది భగవద్గీతపై ఆధారపడి ఉంది కాబట్టి. భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ప్రారంభించినటువంటి ఈ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘానికి మూలాధారం భగవద్గీత. శ్రీల ప్రభుపాదుల వారు భగవద్గీత ఆధారంగానే ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేశారు. అందుకే ఈ కృష్ణ చైతన్య ఉద్యమం ఇది మరొక హిందూ మత శాఖ కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూసినట్లయితే అనేక రకాల హిందూ సంఘాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. అనేక రకాల మిషన్లు, అనేక రకాల మఠాలు, ఈ అనేక రకాల హిందూ సంఘాలు శాఖలన్నీ మనం చూసినట్లయితే వారందరూ తమ బోధనలను భగవద్గీతపై ఆధారంగా చేయడం లేదు. పుట్టగొడుగుల్లా ఉన్నటువంటి అనేకమైన హిందూ మత శాఖల నుండి ఈ కృష్ణ చైతన్య సంఘాన్ని వేరుపరిచేది ఏమిటంటే ఈ భగవద్గీత ఆధారంగా దానిని ప్రచారం చేయడమే. అందుకోసమే భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆయన చేసినటువంటి ప్రతి బోధనకి కూడా భగవద్గీతను ఆధారంగా చేసుకున్నారు. ఈనాడు చాలామంది భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు చేసినటువంటి బోధనలను విమర్శిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆయన చెప్పిన ప్రతి మాట శ్రీకృష్ణుడు చెప్పినదే. ఎందుకని భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు కృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అని చెప్పారంటే ఎందుకంటే స్వయంగా శ్రీకృష్ణుడు ఆ మాట చెబుతున్నాడు కాబట్టి. ఎందుకని భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు దేవతలందరూ కూడా భగవంతునికి ఆధీనులు, భగవంతునికి లోబడిన వారు అని చెబుతున్నారంటే స్వయంగా కృష్ణుడు ఆ మాట చెప్పాడు కాబట్టి. శ్రీకృష్ణ భగవానుడు చెప్పని ఏ విషయాన్ని కూడా ఈ భగవద్గీత యథాతథంలో భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఇవ్వలేదు. ఈ భగవద్గీత యథాతథం ఎందుకని ప్రపంచవ్యాప్తంగా తన యొక్క ప్రభావాన్ని చూపిస్తుందంటే దీనిని శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి ఉపదేశాలను కల్తీ చేయకుండా యథాతథంగా అందించడం వలనే. అది ఈ భగవద్గీత యథాతథం యొక్క శక్తి. ఈనాడు చాలామంది ISKCON సంస్థ వారు దేవతలను చులకన చేస్తున్నారని లేదా కృష్ణుడే భగవంతుడని ప్రచారం చేస్తున్నారని ఇలా అనేకమైనటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ వారందరినీ కోరేది ఏమిటంటే దయచేసి మొట్టమొదట మీరు భగవద్గీతని ప్రమాణంగా స్వీకరించినట్లయితే ముందు భగవద్గీతను అధ్యయనం చేయండి. కృష్ణుడు భగవద్గీతలో ఏం చెబుతున్నాడో ముందుగా తెలుసుకోండి. ఆ తర్వాత మీరు చేయాల్సినటువంటి విమర్శలు చేయండి. సంపూర్ణ వివరాల కోసం భగవద్గీత యథాతథాన్ని చదవండి. హరే కృష్ణ.